ఎడారిలో సెలయేర్లు, అక్టోబర్ 29. వెండిని శోధించి నిర్మలము చేయువాడైనట్లు కూర్చుని ఉండును. మలాకీ 3:3. పరిశుద్ధులను మరింత పవిత్రులనుగా చేయాలని చూస్తుంటే మన తండ్రికి పరిశుద్ధపరిచే అగ్ని జ్వాలల విలువ తెలుసు. ఎక్కువ విలువగల లోహం గురించి కంసాలి ఎక్కువ శ్రద్ధ తీసుకుంటాడు. దానిని అగ్నిలో కాలుస్తాడు. అప్పుడే కరిగిన లోహం దానిలో కలిసిన కల్మషాలతో వేరై నిర్మలమవుతుంది. మూసలో పడి కంసాలికి అవసరమైన రూపును దిద్దుకుంటుంది. కంసాలి తన కొలిమి దగ్గర నుండి లేచి వెళ్ళిపోడు. లోహం కరగడానికి అవసరమైన వేడిమి కంటే ఎక్కువ వేడి దానికి తగలకుండా జాగ్రత్తగా కనిపెట్టి చూస్తూ ఉంటాడు. అయితే కరిగిన లోహం ఉపరితలం పైనుండి మురికినంతటినీ తీసేయగానే, తన ప్రతిబింబం దానిలో కనబడగానే ఆ మంటను ఆర్పేస్తాడు. ఏడంతల వేడిమిలో మండే కొలిమి దగ్గర కూర్చున్నాడు. వెండి కరుగుతుంటే వంగి చూస్తూ ఉన్నాడు. ఇంకా ఇంకా మంట పెంచాడు. లోహం ఆ దహనానికి తట్టుకోగలదని తెలుసు అతనికి. కావలసింది మేలిమి బంగారమే. రాజుకి కిరీటం చెయ్యాలి దానితో. కరుగుతుంటే కనిపించని మురికి కడగా తేలి కనిపించింది.